Vemana గారి పద్యాలను సి పి బ్రౌన్ గారు తాను పాడితే ఎలా ఉంటుందో నా ఊహకు రూపం. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. దయచేసి ఆఖరున ఈ పద్య భావం ఇంగ్లీష్లో తర్జుమా వినండి.
Alpudepudu palku adambaramu ganu.
శ్రేయస్సు నుంచి ప్రేమ, అభిమానం, స్నేహం.
Sajjanundu palku chalaganu. Kanchu emraganatlu kanakambu emragana. Viswadabhi Rama Vinura Vema. Alpudu anaga nicha swabhavam kalavadu epudu chala adambaranganu. Garvamganu nicha swabhavam tho matladathadu. Elagante kanchu emraganchinapudu vak katinamena, shabdamla sajjanundu anaga menchavaru vari, matalu, shantanganu vinadhajanaganu emrudhuvugaruntai. Elagante viluvena, bangaram chisi savadilla, prasantanga enso hayaga.
అల్పుడెపుడు పల్కు ఆడంబరముగాను సజ్జనుండు పల్కు చల్లగాను.
జల శ్రేయస్సు నుంచి ప్రేమ, అభిమానం, స్నేహం.
కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగునా విశ్వదాభిరామ వినురవేమ.
అల్పుడు అనగా నీచ స్వభావం కలవాడు. ఎప్పుడు చాలా ఆడంబరంగాను గర్వంగాను నీచ స్వభావంతో మాట్లాడతారు. ఎలాగంటే కంచు మ్రోగించినప్పుడు వచ్చే కఠినమైన శబ్దంలా. సజ్జనుడు అనగా మంచివారు. వారి మాటలు శాంతంగాను వినదగినవిగాను మృదువుగా ఉంటాయి. ఎలాగంటే విలువైన బంగారం చేసే సవ్వడిలా ప్రశాంతంగా ఎంతో హాయిగా ఉన్నట్టు.
సిపి బ్రౌన్ తెలుగు భాషకు విదేశీ మిత్రుడు. తెలుగు పద్యాలకు నిజమైన సేవ చేసిన సిపి బ్రౌన్ బ్రిటిష్ అధికారిగా ఉన్నప్పటికీ మన భాష మీద ప్రేమను ప్రదర్శించాడు. వేమన పద్యాలను శ్రద్ధగా సేకరించి వాటిని ఆంగ్లంలో అనువదించడం ద్వారా తెలుగు సాహిత్యాన్ని ప్రపంచానికి పరిచయం చేశాడు.
Vemana's voice to the world, thanks to C P Brown. Charles Philip Brown, a British civil servant in colonial India, was not just an administrator, he was a true lover of the Telugu language.
A shallow or petty person tends to talk loudly and arrogantly, showing off their knowledge or power. In contrast, a truly good and wise person speaks calmly and humbly. Vemana compares it to metal. Brass kanchu makes a loud noise, but real gold kanakam is quiet and dignified.
తేనులొలికే బాని మన తెలుగువాని, దేశ భాషలలోన తెలుగురారాని, మన దేశ భాషలలోన తెలుగురారాని.